రక్ష హరికృష్ణ గారు, రక్ష హరికృష్ణ గారు.
ఈరోజు
శ్రేణి ఎల్రా, రాజన్న ఎల్రా.
రాజకీయాల్లోనే ఒక సంచలనం. ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. యానం ప్రాంతం కాకుండా పరిసర ప్రాంతాల అగ్నికుల క్షత్రియులు అందరికీ కూడా ఆరాధ దైవం. అందరి సమస్యలను కూడా తీసుకుని ఆయన ఉద్యోగాన్ని త్యాగించి ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి కోసం మనం మాట్లాడేంత స్థాయి కాదు కాబట్టి, కానీ ఆయన లేరు కాబట్టి ఆయన కోసం మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మన తరం కూడా, మన తర్వాత తరం కూడా ఆయన గుర్తించుకుని ఆయన సేవల్ని మరిన్ని చెయ్యాలని, ఆయన ఆశయాలతో మనం పనిచేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఆయన శిష్యుడిగా మన గురువు గారు అయినటువంటి శ్రీ మల్లాకృష్ణ గారు గొప్ప వ్యక్తిని మనకు అందించినటువంటి ఘనత హరికృష్ణ గారిని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
85వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకున్న శుభ సందర్భంగా మన గ్రామం నుంచి వచ్చినటువంటి పెద్దలకు మరియు మెట్టగూరు పెద్దలకు, సంఘ నాయకులందరూ కూడా నా శుభవందన. ఆ రోజుల్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఈ చేసి గోల్డ్ మెడలిస్ట్ అయ్యి ఉద్యోగం చేస్తూ కులం అణగారిపోతుందన్న ఉద్దేశంతో నా ఉద్యోగం కాదు, నేను మన కులం అనే ఉద్దేశంతో ఈ యానం రావడం జరిగింది. ఆ రోజుని అగ్నికుల క్షత్రియ సేవా సంఘం ఏర్పాటు చేసి పెనుపొచ్చున్నా గారు, రక్ష హరికృష్ణ గారు, తర్వాత మల్లాడి సూర్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కూడా మన యువత కానీ, మాకు వయసు అవుతుంది, యువత కానీ అందరూ కూడా అదే బాటలో నడాలని హరికృష్ణ గారు వేసిన బాట కృష్ణారావు గారు వేశారు, కృష్ణారావు వేసిన బాట యూత్ వేయాలి.
అయితే రక్ష హరికృష్ణ గారు ఒక సామాజిక వర్గం, సామాజిక కుటుంబంలో పుట్టి ఆ రోజుల్లో సివిల్ ఇంజనీరింగ్లో పట్టభద్రులయ్యి ఉద్యోగరీత్యా కొన్నాళ్ళు హైదరాబాద్లో ఉంటూ ఆరోగ్యం సహకరించక 1975లో ఎప్పుడో ఆయన తిరిగి యానం రావడం, అప్పటి రాజకీయాలన్నీ దృష్టిలో పెట్టుకుని అప్పటికి ఒకే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఎప్పుడూ ఎమ్మెల్యే అవుతూ ఉండేవాడు.
ఇక్కడ సాగుతున్నారు గిరేంపేట, దరియాలతిప్ప, సీతారామనగర్ ఇవన్నీ కూడా మెట్టుకూరు ఇవన్నీ కూడా మనం ఏకధాటి మీద మనం చేసుకుంటూ వెళ్ళి రాబోయే రోజుల్లో మనం ముందుకి నడిపించాలి. దీన్ని హరికృష్ణ గారి విగ్రహం ప్రతి ఎక్కడైతే అగ్నికుల క్షత్రియ ఊళ్ళు ఉన్నాయో సాగుతున్నారు కానీ గిరేంపేట కానీ అన్నింటిలో కూడా దరియాలతిప్పలో కూడా మనం పెట్టాలని ఒక తీర్మానం చేయాలి. ఎందుకంటే అతని బాటలో మన అందరూ కూడా భావితరం కూడా యూత్ కూడా అందరూ వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అగ్నికుల చరిత్ర ముద్దు పెట్టినటువంటి ఆయన 85వ సంవత్సరం జయంతి జరుపుకునేందుకు ఇక్కడ మన అగ్నికుల సంఘాల వారిని, అన్ని గ్రామాల వారిని పిలిచినటువంటి మన మెట్టకూరు గ్రామ పెద్దలకు వాళ్ళు అందరికీ కూడా సుందర వందన మందార వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే
యానం నియోజకవర్గంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా రాజకీయ రుచిని చూపించిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మన రక్ష హరికృష్ణ గారు మాత్రమే. ఎందుకంటే అప్పటి వరకు కూడా రాజకీయాలలో అనేక మంది ఆధిపత్యం చలాయిస్తున్న తరుణంలో మరి ఒక అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికే కాకుండా బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే వెనకబడిన కులాలు ఉన్నారో వారందరికీ కూడా ఒక ఆశాజ్యోతిగా మరి బయటకు వచ్చి 1990 సంవత్సరంలో డిఎంకే తరఫున మరి ఈయన యానం శాసనసభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తరువాత జరిగిన పరిణామాల వలన మరి రాజకీయ వారసుడిగా ఒక ఆణిముత్యాన్ని మన రక్ష హరికృష్ణ గారు మన యానం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఆణిముత్యం సుమారు 30 సంవత్సరాలు అలా మెరుస్తూనే ఉంది. మల్లాడి కృష్ణారావు గారి రూపంలో రక్ష హరికృష్ణ గారు ఇచ్చిన ఆణిముత్యాన్ని ఇప్పుడు కూడా మెరుస్తూనే ఉంది.